Dear friends, parents and students, Bhadradri Kothagudem జిల్లా చండ్రుగొండ హై స్కూల్ 400 మంది స్టూడెంట్లు. తాగునీటి సమస్య ఉన్న ఆర్ఓ ప్లాంట్ కాస్త మరమ్మతులకు నోచుకోలేదు. ఒక ఉపాధ్యాయురాలు రాజశ్రీ గారు పిల్లలకి తాగునీటి కనీస వసతి లేకపోవడం ఆమెని ఎంతో బాధించింది. రాజశ్రీ గారు తన సొంత నిధుల నుంచి వాటర్ సప్లై చేయడానికి నిర్ణయించుకున్నారు. అయితే ఇది శాశ్వత పరిష్కారం కాదు కదా. సో తను ఏం చేశారు, తన బ్రదర్ తమ్ముడు హైదరాబాద్లో సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నాడు. సో ఆర్ఓ ప్లాంట్ కోసం, కొత్త ఆర్ఓ ప్లాంట్ కోసం అక్క సంకల్పానికి తమ్ముడి సహకారం, ఇది టైటిల్ యాక్చువల్గా ఈనాడు పేపర్లో. 55,000 రూపాయలు దానం ఇస్తే దానితోటి ఆర్ఓ ప్లాంట్ నిర్మించారు. ఈరోజు విద్యార్థులు మంచి తాగునీరుతోటి ఆనందంగా ఉన్నారు. ఇలాంటి మహానుభావులు ఎంతోమంది ఉన్నారు. సో వాళ్ళందరికీ వందనాలతో పాటు మళ్ళీ మన ఛానల్ ఎస్సెన్స్ ఏంటి, ప్రభుత్వ పాఠశాలల పునర్జీవనానికి మనమే బాధ్యులం. మనం తలుచుకుంటే మార్చలేనిది లేదు. Thank you.